హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నేను రీసెంట్గానే గార్డెన్లో కొత్త మందార మొక్కలు అయితే వేశానండి. అవైతే ఎయిట్ అంటే ఎనిమిది రకాల మందార మొక్కలు వేశాను. అందులో ఈ మూడు రకాల మందార పూలు అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి. నాకు డైలీ పూజకి ఇలా ఉపయోగపడతాయి అని చెప్పి మందార మొక్కలు అయితే వేశాను. చక్కగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. చాలా అందంగా ఉన్నాయి పువ్వులు కూడా. ఒక త్రీ ఫోర్ మంత్స్ ఆగితే మాత్రం ఖచ్చితంగా పెద్ద చెట్లు అవుతాయి కాబట్టి అప్పుడు పువ్వులు బాగా వస్తాయి, పూజకి బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఇదైతే కృష్ణా నది అండి. ఇది అమరావతి దగ్గర కృష్ణా నది ఉంది కదా, ఆ నది దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఆ రోజే శ్రావణ సోమవారం, అంటే శ్రావణ మాసం మొదలైన తొలి రోజే మేము శివుని దర్శనం అనేది చేసుకున్నాము. అసలు అనుకోకుండా జరిగిన దర్శనం అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే శివునికి సంబంధించిన దర్శనం ఏదైనా సరే మాకు త్వరగా జరుగుతుంది అని అదృష్టంగా భావిస్తూ ఉంటాము. అలా ఆ రోజు కూడా చక్కగా మేము శివునికి సంబంధించి దేవాలయంలో దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. అలానే చూస్తున్నారు కదా, ఇక్కడ కృష్ణా నది ఎంత పెద్దదిగా ఉందో. చక్కగా ఇలా అమరావతి మీదుగా విజయవాడ కృష్ణా నది వెళ్తుంది కదా, చాలా బాగుంటుంది కదా అండి ఈ నది అయితే. అలానే ఈ నది ఒడ్డున పక్కనే ఉన్న దేవాలయాలు కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. పక్కనే నది ఇంకా దేవాలయం రెండు కలిసి ఉంటాయి కాబట్టి చూడడానికి ఎంతో కళగా ఉంటుంది. ఇంకా అందులోనూ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఇక్కడ నదిలో స్నానం చేసి ఇలా శివుని దర్శనం అనేది చేసుకోవచ్చు. కార్తీక మాసంలో స్పెషల్గా చాలా బాగుంటుందండి నదీ స్నానం అనేది, చాలా ప్రాముఖ్యత కదా. ఆ రోజుల్లో అయితే చక్కగా నది స్నానం చేసి శివుని దర్శనం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ శివాలయం చుట్టూ చాలా గుడులు ఉన్నాయండి. అన్నీ అంటే మనం ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా, అప్పుడే చక్కగా అన్ని అందరి దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు అనమాట. అన్ని శివలింగాలే ఉంటాయి. మనసు చాలా ప్రశాంతంగా ఎంతో తేలిగ్గా అనిపించింది, ఎంతో పీస్ఫుల్గా ఉందండి. చాలా అంటే ఏ సౌండ్ లేకుండా కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలా బాగుందన్నమాట ఆ రోజు ఎక్స్పీరియన్స్ అయితే నాకు బాగా నచ్చింది. ప్రశాంతంగా శివునికి అయితే దండం పెట్టుకొని ఇంకా బయలుదేరేసి రిటర్న్ వచ్చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడైతే మేము దారిలో వెళ్తూ ఉంటే చక్కగా ఈ పొలాలు బయట అంటే ఎడారి ప్లేస్లో ఉన్నప్పుడే మనకి వర్షం అనేది ఎలా పడుతుంది, ఇంకా ఎటు నుంచి ఎలా పడుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది కదా. ఇలా నాలుగు వైపుల నుంచి కూడా కొంచెం కొంచెం గ్యాప్లతో వర్షం పడుతూనే ఉందండి. ఇంకా మొబైల్లో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు కానీ రియల్గా చూస్తే మాత్రం ఎంత బాగుందో, వర్షం దగ్గరకు వస్తూ ఉందన్నమాట. ఇంకా ఇది ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకోవాలి అనిపించింది. చాలా చాలా బాగుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు చెప్పలేమన్నమాట ఎక్స్పీరియన్స్ అనేది. ఆ మట్టి వాసన మెయిన్గా వర్షం పడుతుందంటే ఆ మట్టి వాసన అనేది చాలా బాగుంది. ఇంకా వర్షం నాలుగు వైపుల నుంచి కూడా పడతా ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
వర్షాకాలం కదా, చుట్టుపక్కల పొలాలు కూడా ఎంతో పచ్చగా ఉన్నాయన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వాతావరణం అయితే. ఆ రోజు చాలా హ్యూమిడిటీ ఉందన్నమాట మధ్యాహ్నం అయితే. ఇంకా మేము ఎప్పుడైతే మూవ్ అయ్యామో అప్పటి నుంచి కూడా చక్కగా వెదర్ అనేది కూల్ అయిపోయింది. ఇది వచ్చేసి గుంటూరు చీరాల రూట్ అనమాట. పెదనందిపాడు, పర్చూరు అలా అనమాట ఇది ఈ రూటు. మేము బయలుదేరిన దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చేంత వరకు కూడా వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. అలా చాలా బాగుంది ఆ రోజు వెదర్ అయితే. ఇంకైతే ఇంటికి వచ్చేసాము. ఒకసారి మొక్కలు చూద్దామని చెప్పి పైకైతే వచ్చేసాము. ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా ఈవినింగ్ అంటే సంధ్యా సమయం దీపారాధన చేసుకొని చక్కగా ఇలా పైకైతే వచ్చి మొక్కలు చూసుకుంటున్నాను. చూస్తున్నాను కదా, టెర్రస్ గార్డెనింగ్ చేస్తూ ఉంటాను కదా, అందులో భాగంగానే ఇలా నేను బెండకాయ మొక్కలు అనేవి వేసుకున్నాను. చక్కగా బెండకాయ పూత అనేది వచ్చింది, పిందెలు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. అలానే చిక్కుడు చెట్లు, కాకర చెట్లు, పాలకూర ఇవన్నీ కూడా వేశాను. అన్నీ కూడా పూత వస్తున్నాయి అన్నమాట. చక్కగా కాయలు అనేవి వచ్చేస్తాయి ఒక టెన్ డేస్ అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ చిక్కుడు పాదులు అనమాట. ఇంకా ఈవినింగ్ అయింది. చక్కగా ఇంటి ముందు తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈవినింగ్ ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను. ఉదయం ఒకవేళ కొంచెం లేట్ అయినా సరే సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను, మర్చిపోను ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇలా పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చుంటాను అనమాట. ఇక్కడే బయట కూర్చొని కనకధార స్తోత్రం అనేది చదువుకుంటూ ఉంటాను. సాయంత్రం చదువుకుంటే చాలా మంచిది కదా. ఎక్కువగా నేను ఇంట్లో కన్నా కానీ తులసమ్మ దగ్గర ఇలా లలిత సహస్రనామాలు కానివ్వండి, కనకధార స్తోత్రం అలాంటివి దీపారాధన చేసుకొని బయట చక్కగా మంచి వాతావరణం గాలి కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చక్కగా చదువుకోవాలనిపిస్తూ ఉంటుంది ఆ టైంలో అయితే. ఇంకా సాయంత్రం అయితే చాలు ఇంటికి అడ్డుగా ఎవరు నిలబడినా ఊరుకో అనమాట. ఏమీ అడ్డు ఉండకూడదు, అంతా చక్కగా ఓపెన్గా ఉండాలన్నమాట. తలుపులు తీసి ఉంచుతాను, గేటు కూడా ఓపెన్ చేసి పెడతాను. ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో, అంటే ఐదున్నర నుంచి ఖచ్చితంగా ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో తలుపులు అనేవి ఎక్కడ కూడా క్లోజ్ చేయకుండా అలాగా ఓపెన్గా వదిలేస్తూ ఉంటాను. ఎక్కువగా తిరగనివ్వను అనమాట. ఏందో అదొక రకమైన నమ్మకం అనమాట నాకు, అలా చేస్తూ ఉంటాను. గడపకి ఎదురుగా నిలబడినివ్వను. చక్కగా ఇలా పక్కన కూర్చొని నేను కనకధార స్తోత్రం అనేది చదువుకుంటూ ఉంటాను. నేను గట్టిగా నమ్ముతాను, అంటే అమ్మవారు తిరుగుతూ ఉంటారు కదా, ఇంట్లోకి వస్తారని ఒక నమ్మకం అనేది ఉంటుంది కాబట్టి కొన్ని గట్టిగా పాటిస్తూ ఉంటాను. అలాంటి వాటిలో అది కూడా అనమాట. సాయంత్రం అయితే చాలు కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటాను. కనకధార స్తోత్రం కూడా కొంచెం గొంతు అనేది వాయిస్ రేస్ చేసి చదువుతూ ఉంటాను. గట్టిగా చదివితే మంచిది కదా అని చెప్పి కొంచెం పెద్దదిగా చేసి చదువుతూ ఉంటాను అనమాట. చూస్తుండగానే మొత్తం డార్క్ అయిపోయింది. ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా, వర్షం పడుతుంది కానీ తులసమ్మ దగ్గర వెలిగించిన దీపం అనేది కొండెక్కడం లేదు. నేను ఒక ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పైనుండి చూస్తూనే ఉన్నాను, అంటే వర్షం పడుతుందేమో ఇంకా కొండెక్కుతుందేమో అని చెప్పి. కానీ వర్షం పడుతూనే ఉంది కానీ తులసమ్మ దగ్గర దీపారాధన కొండెక్కలేదు, అలానే వెలుగుతూ ఉండిందనమాట. అంటే పెద్ద వర్షం కాదు, మామూలుగా మనం నిలబడితే తడిచిపోవచ్చు, అంత వర్షమే పడుతుంది. కానీ తులసమ్మ దీపారాధనకి ఏం కాలేదు. ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. ప్రమిదల నూనెంతా అయిపోయేంత వరకు కూడా ఆ దీపం చక్కగా వెలుగుతూనే ఉండింది.
ఇంకా అలా జరిగింది ఆ రోజు అయితే. నాకు షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మంచి టైంని అయితే ఎంజాయ్ చేసాము. ఇంకంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.